పెళ్లికళ వచ్చేసిందే బాలా అని ఈ మధ్య సెలబ్రిటీలు హుషారుగా పాడుకుంటున్నారు. ఒకరి తర్వాత ఒకరు మూడు ముళ్ల బంధం గురించి ఓపెన్ అవుతూ ఉన్నారు. లేటెస్ట్ గా ఈ టీంలోకి టాలీవుడ్ నుంచి అఖిల్ ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆంటోనీతో ఉన్న స్నేహం గురించి చెప్పేశారు కీర్తి సురేష్.
బాలీవుడ్లో ఒక రేంజ్లో స్టెప్పులేసిన కీర్తి సురేష్ త్వరలోనే ఆంటోనీతో కలిసి నడవడానికి రెడీ అవుతున్నారు. డిసెంబర్లో గోవా వేదికగా వీరి పెళ్లి జరగబోతోంది. 15 ఏళ్లుగా ఉన్న పరిచయం, స్నేహం జీవితాంతం ఉండబోతోంది అంటూ ఆంటోనీతో పెళ్లి గురించి కన్ఫర్మ్ చేశారు కీర్తి సురేష్. చిరకాల స్నేహితురాల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధమైపోయారు అక్కినేని చిన్నబ్బాయి అఖిల్. జైనబ్తో ఆయన నిశ్చితార్థ వేడుక ఆత్మీయంగా జరిగింది. వచ్చే ఏడాది వీరి వివాహం. అంతకన్నా ముందే అక్కినేని ఫ్యామిలీలో భాజా భజంత్రీలు మోగబోతున్నాయి. వచ్చే నెల 4న శోభితా ధూళిపాళని పెళ్లి చేసుకోబోతున్నారు అక్కినేని వారి పెద్దబ్బాయి నాగచైతన్య. టాలీవుడ్ ఆర్టిస్ట్ సుబ్బరాజు కూడా ఒక ఇంటివాడయ్యాడు. ఇన్స్టా వేదికగా హిచ్డ్ ఫైనలీ అంటూ తన పెళ్లి విషయాన్ని అందరితో పంచుకున్నారు. ఇక రీసెంట్గా తన జీవితంలోకొచ్చిన దేవత అంటూ అదితిరావు హైదరీతో పెళ్లి గురించి మాట్లాడారు సిద్ధార్థ్. ఈ మధ్యే నార్త్ ఇండియాలో ఈ జంట మరోసారి డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంది.